Friends, welcome to my channel. This is housewife Harita. అందరూ బాగున్నారు కదండి? నేనైతే చాలా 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 బాగున్నాను. ఈ వీడియోలో వచ్చేసి చాలా చిన్న చిన్న కమ్మలు, అసలు మినిమం మనం ఎంతలో కొనుక్కోవచ్చు, అసలు 1 గ్రాములో వస్తాయా ఏమన్నా చెవులకు పెట్టుకోవటానికి, 2 గ్రాముల్లో ఏమన్నా వస్తాయా, 3 గ్రాముల్లో ఏమన్నా వస్తాయా అని ఆలోచించేటటువంటి వాళ్ళకి 1 గ్రాము, 2 గ్రాములు, 3 గ్రాముల్లో కూడా ఇయర్ రింగ్స్ కొనుక్కోవచ్చు అని నేను ఇవాళ కొనుక్కున్నటువంటి ఇయర్ రింగ్స్ని చూపిస్తూ, వాటితో పాటు నేను ఎలా కొనుక్కున్నాను, అసలు వాటి బిల్ ఎంత అయింది, అసలు ఎంత ఛార్జ్ చేశారు, ఇవన్నీ కూడా దానికోసం నేను మనీ ఎలా సేవ్ చేశాను అనేటటువంటి విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. కాబట్టి ఇది చాలా యూజ్ఫుల్ వీడియో అండి. మీ అందరికీ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తారని నేను అనుకుంటూ ఉన్నానండి. అయితే నేను వచ్చేసి ఫస్ట్ మీకు ఒక ఇయర్ రింగ్ చూపిస్తానండి. ఇది వచ్చేసి ఇదిగో చూడండి, ముత్యం అనమాట. ఈ పర్ల్ ఇయర్ రింగ్ వచ్చేసి ఇట్లా ఉందండి. బయటకు తీసి చూపిస్తాను. నేను ఒక్క హ్యాండ్తో కెమెరా తీస్తున్నాను కాబట్టి కొద్దిగా మీకు క్లారిటీగా లేకపోవచ్చు, ఒక చేత్తో తీయటము ఒక చేత్తో చూపించటం కాబట్టి. ఇదిగోండి ఇలా ఉందన్నమాట. ఇదైతే చాలా బాగుందండి. ఇలాగ ఒక ముత్యం వచ్చేసి దాని చుట్టూ కూడా ఇట్లాగా డిజైన్ వచ్చింది. ఇలా డిజైన్ వచ్చి వెనక అయితే స్క్రూ ఇలా ఉంది. స్క్రూ కూడా గోల్డేనండి. ఇదంతా కూడా చాలా బాగుంది. అయితే దీని వెయిట్ ఎంత, ఇది ఎంతకొచ్చింది ఏంటి అని చెప్పే ముందు ఫస్ట్ అసలు నేను ఇక్కడ దేని గురించి చెప్పాలి అంటే ఎలా కొనుక్కున్నాను అనే దాని గురించి చెప్పాలి. మీకు తెలుసండి, నా ప్రీవియస్ వీడియోస్ చూసేటటువంటి వాళ్ళందరికీ కూడా నేను స్కీమ్స్ కడుతూ ఉంటాను, గోల్డ్ స్కీమ్స్ అని తెలుసు. మీకు తెలియకపోతే ఒకసారి వెనకటి వీడియోస్ చూడండి, లేదు అంటే మళ్ళీ చెప్పమన్నా చెప్తాను. నేను ఇలాగ gold scheme ప్రతి నెల ఒక 3000, ఒక 2000 ఇట్లా 2 స్కీమ్స్ కట్టానండి. 11 నెలల పాటు 3000 స్కీమ్ కడితే 33,000, అలాగే 2000 స్కీమ్ కడితే 22,000, అలా ఒక 55,000 నా దగ్గర ఉన్నాయండి. 11 నెలల నుంచి నేను దాచుకున్నటువంటి డబ్బులు, అది కూడా నేను khazana లో కట్టాను. ఇలాగా నేను ఈ స్కీమ్ ద్వారా నేను ఇప్పుడు ఒక 11 మంత్స్ అయిపోయిన తర్వాత కొనుక్కోవటానికి వెళ్ళినప్పుడు నేను కొనుక్కున్నటువంటి ఐటమ్స్ అండి ఇవి. అయితే ఈ పర్ల్ ఇయర్ రింగ్, ఈ ముత్యపు దీనికి ఎంత ఛార్జ్ చేశారు ఏంటి అనేది చూద్దామండి. ఇదిగోండి, దీని గురించి ఈ 3 ఐటమ్స్లో మనం ఇప్పుడు చూడాల్సింది ఏంటి అంటే ear studs pearl, ear studs pearl అంటే ముత్యపు ఇయర్ రింగ్ వచ్చేసి 22 క్యారెట్, వెయిట్ వచ్చేసి 3.562 గ్రామ్స్ ఉందండి. దానిలో ముత్యాన్ని తీసేస్తే కనుక 2.8 గ్రామ్స్లో మనకి వచ్చిందండి. దీనికోసము 30,639 అయిందండి. ఇప్పుడు గోల్డ్ రేట్ చాలా పెరిగిపోయింది కదా, అందుకని ఈ కమ్మలు వచ్చేసి మనకి 30,000. అప్పుడు కూడా మనకి వేస్టేజ్ అనేది మనకి స్కీమ్ కట్టిన వాళ్ళకు ఉండదన్నమాట. అది కూడా తీసేయబట్టి 30,000 ఇది 639 రూపాయలు అయిందన్నమాట. నెక్స్ట్ చెవి కమ్మలు చూద్దామండి. ఇది చూద్దాం ఓపెన్ చేసి.
నెక్స్ట్ వచ్చేసి ఇవ్వండి. ఈ మధ్య నాకు చిన్న చిన్నవి పెట్టుకోవాలనిపిస్తుంది, చెవులకి చాలా బరువు అనిపిస్తుంది పెద్దవి, కాబట్టి నేను అన్ని చిన్నవి ప్రిఫర్ చేశాను. ఈ చిన్నవి కూడా ఎంత బాగున్నాయో చూడండి. ఇదిగోండి, ఇలాగ వైట్ స్టోన్ చక్క చుట్టూ వచ్చేసి ఇలా ఒక హార్ట్ సింబల్ షేప్లో ఉందన్నమాట. ఇవి పెట్టుకుంటే కూడా చాలా బాగున్నాయి. అయితే ఈ రెండు వచ్చేసి మనము ఎంత అయింది అనేది చూద్దామండి. ఇది వచ్చేసి చూడండి, ఇదిగోండి ఇయర్ స్టడ్ స్టోన్ అని ఉందా, ఇదన్నమాట. ఇది కూడా 22 క్యారెట్స్. ఇది జస్ట్ 1.8 గ్రామ్స్లోనే మనకు వచ్చేసింది. మనకి 0.2 అనేది స్టోన్ వెయిట్ తీసేస్తే 1.825. ఇది వచ్చేసి 19,549 రూపాయలండి. ఇది వచ్చేసి 19,549 రూపాయలు అయిందన్నమాట. ఇంకొకటి చూద్దామండి. ఇంకొకటి వచ్చేసి ఇలా తీసుకున్నానండి. ఇది నార్మల్గానే అందరి దగ్గర అందరం చూసేటటువంటి మోడలే అనుకుంటాను. కాకపోతే green stone, white stone, pink మూడు వచ్చాయి కాబట్టి వేటి మీదకైనా మ్యాచింగ్ ఉంటుంది అని చెప్పి తీసుకున్నానండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. అయితే ఇవి వచ్చేసి ఎంత అయింది అనేది మనం ఇప్పుడు చూద్దాము. ఇది వచ్చేసి 2.4 గ్రామ్స్ అండి. దీనిలో 0.8 స్టోన్ వెయిట్ తీసేస్తే 2.318 ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 25,000 రూపీస్ అండి. కాబట్టి ఒకటేమో 1 గ్రాము 0.8, ఇంకొకటేమో 2 గ్రామ్స్ 0.4, ఇంకోటి 3 గ్రామ్స్ 0.5 ఉందండి. కాబట్టి వీటన్నిటిని కూడా కలుపుకుంటే మనకు వచ్చేసి 59,180 రూపీస్ అండి. ఈ 59,180 రూపీస్లో మనకి ఆల్రెడీ 55,000 కట్టున్నాం కాబట్టి ఇంకా 4,180 రూపీస్ కట్టామండి. ఇలా స్కీమ్ ద్వారా నేను ప్రతి సంవత్సరము 11 నెలలు మనకి తోచినంత స్కీమ్ కట్టుకుంటూ, khazana యే అని కాదండి, నాకు వాళ్ళు ఏం ప్రమోషన్ చేయలేదు. మీరు ఎక్కడైనా గోల్డ్ స్కీమ్స్ ఉన్న చోట కట్టుకుంటే మనకి బెనిఫిట్, అలాగే ఎట్ ఏ టైం కొనుక్కోలేనటువంటి వాళ్ళకి చాలా బెనిఫిట్గా ఉంటుందండి. ఇంకా ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసము మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you.